చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని హనుమాన్ విగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగకుమార్, మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు ఈశ్వర శ్రీనివాస్, మల్లారపు రాజయ్య, ప్రసాద్, దేవస్వామి, వెంకటేష్ నాయకులు పాల్గొన్నారు.
సమస్త సర్వ కుటుంబానాం లోకరక్షణార్థేనాహ ఆంజనేయ స్వామి దివ్య. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రశనిభ్యశ్చ రాహుకేతవే నమః. కూష్మాండ కార్తికేయోదకమణి ఆరోగ్యాంచ కరిష్యేనాహ సహ కుటుంబానాం నారీజయోదకఫలశ్రీఫలం సమర్పయామి. తన్నో నవగ్రహ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహుకేతవే నమో నమః. ఓ కర్పూరం తీసుకో. శాంతయేదో కుజనిష్ఠేత సంప్రాప్త కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి. రోగ పీడోప శాంతయేదో బుధనిష్ఠేత సంప్రాప్త బుధ పూజాంచకారే బుధ ధ్యానం.
మల్యాల గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ, నవగ్రహాల ప్రతిష్ఠ, పరమేశ్వరుడి ప్రతిష్ఠ, మల్యాల గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలతో పాటు ఆలయ కమిటీగా ఏర్పడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ కూడా మల్యాల గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలకు అభినందనలు అందజేస్తూ, ప్రతి గ్రామంలో కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం పూర్వ పూర్వకాల కాలం నుండి కూడా, పూర్వీకుల నుండి కూడా మనకు ఉండడం, గ్రామంలో ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తండ్రి అని చెప్పని ఆంజనేయ స్వామి ఆలయం ఆ గ్రామాల్లో ఉందంటే భూత ప్రేత పిశాచాలన్నీ కూడా గ్రామాన్ని రాకుండా ఉంటుందనేటువంటి ఒక నమ్మకం బలంగా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు గ్రామానికి కీడు రాకుండా కాపాడేటువంటి ఆ హనుమంతుడి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ గావింప చేసుకోవడం ఈరోజు గ్రామానికి అంతా మంచి జరగాలని చెప్పని గ్రామ పెద్దలతో పాటు ఆలయ కమిటీ పెద్దలు, అనేక మంది దాతలు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడం, లోక కళ్యాణం జరగడానికి కోసం కృషి చేయడం అభినందనీయమైన వాటి సందర్భంగా చెప్తూ, ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినటువంటి గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయా గ్రామాల్లో ఈ విధంగా మన హైందవ సంస్కృతిలో దేవాలయాల నిర్మాణం చేసుకోవడము, దేవాలయాల పునర్నిర్మాణం చేసుకోవడం అనేది లోక కళ్యాణం జరిగే విధంగా, అందరూ మంచిగా ఉండే విధంగా, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆనంద ఆనందంతో ఉండే విధంగా ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈ సందర్భంగా భగవంతుని, హనుమంతుని ప్రార్థిస్తున్నా. మరి ప్రతి కుటుంబానికి తన అనుగ్రహ వారి యొక్క ఆశీస్సులు అందించి ప్రతి ఒక్క కుటుంబం ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో, సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితం ముందుకు సాగాలని చెప్పని మల్యాల గ్రామంలో శ్రీ హనుమాన్ దేవాలయ పునఃప్రతిష్ఠ సందర్భంగా, నవగ్రహ గ్రహాల ప్రతిష్ఠ సందర్భంగా, పరమేశ్వరుడి ప్రతిష్ఠ సందర్భంగా వేడుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు.